Hi friends, welcome back to my channel. ఈరోజు మనము క్యారెట్ హల్వా అండి. ఇది ఊటీ క్యారెట్స్ కాదు, ఢిల్లీ క్యారెట్స్ రెడ్ వస్తాయి కదా ఇప్పుడు. ఇవి చలికి రెడ్ కలర్ క్యారెట్లు దొరుకుతాయి. అవన్నీ బాగా తురుముకున్నాను నేను ఇక్కడ. 1 కేజీ అన్ని క్యారెట్లు తురుముకొని పావు లీటర్ పాలు పోసి ఇలా ఓపెన్ ప్యాన్లోనే చేసుకుంటే టేస్టీగా ఉంటుందండి. బాగా పాలన్నీ కలుపుకోండి. కలిపి క్యారెట్లో ఉండే వాటరు ఈ పాలు అన్నీ ఇంకిపోయేదాకా మూత పెడుతూ తీస్తూ కలుపుతూ ఉందాము. తురమడానికి టైం పడుతుంది, చేసేదేమి ఈజీగా మనం వేరే పని చేసుకోవచ్చు ఇది పక్కన పెట్టేసి. ఇలా బాగా పాలన్నీ ఇంకిపోయేదాకా చిక్కబడిపోతాయి పాలు కూడా మరుగుతూ మరుగుతూ పాలు మళ్ళీ క్యారెట్లో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చి ఇలా బాగా కలుపుతూ ఉండండి. చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు, త్వరగా కూడా అయిపోతుంది. మనకి ఎవరైనా తురిమిస్తే పిల్లలకి ఇచ్చినా కూడా తురిమిచ్చేస్తారు కదా, తురిమి పెట్టుకునేసి ఇలా క్యారెట్లు సీజనల్గా దొరుకుతాయి రెడ్ క్యారెట్స్. ఈ క్యారెట్లు చాలా స్వీట్ ఉంటాయి. ఈ క్యారెట్తో చేసుకోండి నేను చూపించిన విధంగా. ఇలా మూత పెడుతూ తీస్తూ కలుపుతూ ఉండండి. మనకి ఎక్కడ ఇలా అంటే వాటర్ కనిపించకూడదు, అంటే అదే పాలు వేసింటాం కదా, అది క్యారెట్లో ఉండే నీళ్ళు అన్నీ బయటకు వచ్చి ఇది అదే దాంట్లోనే మగ్గిపోతుంది. కరెక్ట్గా 1 కేజీ క్యారెట్కి పావు లీటరు పాలు తీసుకుంటే చాలు. ఎక్కువ వేసే వాళ్ళు వేస్తారు, మనం సింపుల్గా అందరికీ కన్వీనియంట్గా చేసుకున్నట్లు నేను చూపిస్తున్నాను. ఇలా వేస్తూ కలుపుతూ ఇప్పుడు ఇన్ని ఇంకిపోయేదాకా డ్రై అయ్యేదాకా బాగా మూత పెడుతూ తీస్తూ చూస్తూ ఉండండి. అప్పుడప్పుడు చేయితో కలుపుతూ ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదు. అన్ని నీళ్ళు ఇంకిపోయిన తర్వాత మనం షుగర్ వేసుకుందాము. పావు అంత షుగర్ పడుతుందండి, పావు కేజీ అంత షుగరు. మనం ఒక గ్లాస్ ఉంటుంది కదా, పావు గ్లాస్ 200 ml, ఇంకా 250 ml మీకు స్వీట్ని బట్టి వేసి చూసుకొని తర్వాత కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు షుగర్ వేసిన తర్వాత అంతా బాగా కలిపితే ఈ పంచదారలో ఉండే వాటర్ కూడా బయటకు వచ్చి మళ్ళీ క్యారెట్ కూడా అంతా పట్టి బాగా ఉడుకుతుంది. అది కూడా ఇంకొక కొంచెంసేపు ఈజీగా చేసుకోవచ్చు. మూడే ఐటమ్స్ ఉంటే చాలు మనకి, ఎక్కువ అవసరం లేదు. ఎక్కువ పాలకోవా అవన్నీ లేకుండా మన ఇంట్లో ఏమేమి సామాగ్రిలు ఉన్నాయో అందులోనే చేసేట్లు నేను చూపిస్తున్నాను. ప్రతి ఒక్కరు అందుబాటులో ఉండేదాంతో ఈజీగా ఇలా తయారు చేసేసుకోవచ్చు. చూడండి, చక్కెర వేసిన తర్వాత మనము వాటర్ వచ్చింది కదా, ఈ వాటర్ అంతా ఇంకిపోయాక మళ్ళీ మూత పెడదాము. చూడండి, ఇంకా ఎక్కువ ఉంది, అంత బాగా ఇంకిపోవాలి. ఇప్పుడు కావాలంటే మీరు టేస్ట్ చేయండి, చక్కెర తక్కువ అనిపిస్తే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఆ వాటర్ని టేస్ట్ చేస్తే చక్కెర తెలిసిపోతుంది మనకి. నాకు కొంచెం తక్కువ అనిపించింది, అందుకే 1 కేజీకి పావు కేజీ చక్కెర పడుతుంది కరెక్ట్గా. ఇలా బాగా వేసి మళ్ళీ కలపండి. అంత డ్రై అవ్వాలి ఇది, ఇంత వాటర్ ఏమీ కనిపించరాదు మనకి, అంతవరకు కలుపుతూ ఉందాము. మనం ఎక్కడ నెయ్యి వేయలేదు ఇంకా, ఇప్పుడు అది ఎండింగ్లో వేస్తాం, అందుకని చెప్తున్నాను. ఈజీ ఇంగ్రీడియంట్స్ అండి, మన ఇంట్లో ఉండే అందుబాటులో ఉండేదాంతోనే ప్రతి ఒక్కరూ ఎలా చేసుకోవాలి అంతే టేస్టీ బయట దొరుకుతుంది కానీ అంతకన్నా బాగుంటుంది. మనం కుక్కర్లో పెట్టి విజిల్ కొట్టిస్తే అంత టేస్ట్ రాదు. ఇలా ఓపెన్ ప్యాన్లోనే మూత పెడుతూ తీస్తూ చేస్తూ ఉండండి. ఇలా క్యారెట్ అంతా సైడ్కి అన్నారంటే మధ్యలో వాటర్ అంతా ఇంకిపోతుంది.
మనకు ఆల్మోస్ట్ అంతా క్యారెట్ కూడా అప్పుడే ఉడికిపోయి ఉంటుంది, ఇంకేం ఉడికే అవసరం ఉండదు. బాగా మంటని చూసుకుంటూ అడుగంటకుండా నీట్గా చేసుకోండి. చాలా ఈజీ అండి. బాగా మనం బయట తినకపోతే ఎంతో కాస్ట్లీ కదా, వాళ్ళు పాలకోవా అనేస్తారు. మీకు మేము చేయగలం ఇంకా ఎక్కువ ఎక్స్ట్రా వేసి అనుకుంటే పాల పౌడర్ దొరుకుతుంది కదా అమూలు, అది కూడా మనము పౌడర్ కూడా వేసి ఇందులోకి చేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది. నేను పాల మీగడ కూడా వేస్తాను. ఇప్పుడు మనకి 4-5 స్పూన్లు నెయ్యి పడుతుంది. ఇప్పుడు 2-3 స్పూన్లు వేసుకోండి. తర్వాత ఎండింగ్లో కొంచెం వేసుకుందాం. నెయ్యి కూడా ఎక్కువేం పట్టదు మీకు. ఒక 5 టీ స్పూన్లు ఉంటే కూడా చాలు, ఇంకెక్కువ అవసరం లేదు. ఇప్పుడు యాలక్కుల పొడి వేస్తున్నాను. మా మెత్తగా అయింది చూడండి. ఇవి రెడ్ క్యారెట్లో చాలా వాటర్ క్వాంటిటీ ఉంటుంది. ఆ వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది తురిమిన తర్వాత. అది ఇంత ఇంకిపోయి టేస్ట్ని ఇస్తుంది బాగా. ఇక్కడ మీరు పైన ఇవన్నీ ఆప్షనల్ అండి. నేను బాదాంని చిన్నగా చాప్ చేసి వేసుకుంటున్నాను. ఇది కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఇది ఆప్షనల్ అంటే చెప్తున్నాను కదా, మీకు నచ్చితే వేసుకోండి. జీడిపప్పు, బాదం పప్పు. నేను ఓన్లీ బాదం పప్పును వేసుకొని ఇలా కలుపుతున్నాను. ఇప్పుడు ఆల్మోస్ట్ అంతా ఇంకిపోయింది కదా. ఇప్పుడు మనము ఇంకొక 2 స్పూన్లు నెయ్యి వేసుకుందాము. మనకు తెలిసిపోతుంది అప్పుడే చేసేటప్పుడు పెనానికి ప్యాన్కి అతుక్కోకుండా సైడ్కి వచ్చేస్తుంది. ఇలా చూడండి, రౌండ్గా వచ్చేస్తుంది నీట్గా. మనం నెయ్యి చూసి వేసుకోవచ్చు ఎంతకాలం మీ టేస్ట్ని బట్టి. ఇప్పుడు ఇది పాల మీగడండి, ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. నేను పాల మీద మీగడ తీసి పెట్టింటాను కదా, అది ఒక 2 స్పూన్లు వేసుకున్నాను. వేసుకోవడం వల్ల కమ్మగా ఉంటుంది. ఇంతే అండి. ఇవన్నీ వేసేసుకొని మీ టేస్ట్ కోసం ఇంకా ఎక్స్ట్రా ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. బేసిక్ మెథడ్ నేను చూపిస్తున్నాను. ఈజీగా ప్రతి ఒక్కరు ఇంట్లో అందుబాటులో ఉండే సామాన్లతో మనం ఎంత బాగా రుచిగా క్యారెట్ హల్వా చేసుకోవచ్చు. మీరు కూడా ఈ సీజన్లో దొరుకుతాయి కదా రెడ్ క్యారెట్స్, ఢిల్లీ క్యారెట్ అని కూడా అంటారు దీన్ని. ఈ క్యారెట్తో చేసుకోండి, స్వీట్నెస్ బాగుంటుంది. ఇది మన ఆరెంజ్ ఊటీ క్యారెట్స్ కన్నా ఇది టేస్ట్ బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన వంట అండి ఇది. పిల్లలకంతా ఇష్టపడతారు కదా, సీజనల్ చిక్కేటప్పుడు మనము సీజనల్లోనే దొరుకుతాయి కాబట్టి అప్పుడే చేసేసుకోండి. చేసుకొని మీ ఇంట్లో అందరికీ నచ్చిందా, మీకు ఎలా వచ్చిందని నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని కంటిన్యూ చేయండి. ఇంతే అండి, ఇంకేం లేదు. మరి ఎంత డ్రై అవసరం లేదు. మీరు ఈ టైంలో కావాలంటే పాల పొడి కానీ పాలకోవా కానీ వేసుకొని ఒక 2 నిమిషాలు కలుపుకుంటే చాలు. పైన గార్నిష్కి క్యారెట్ బాదం పప్పు వేసేసుకోండి.